అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బ్రెడ్తో మంచి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి బ్రెడ్ మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం దాన్ని వేస్ట్ చేయకుండా చక్కగా ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకుని దానిలో హాఫ్ కప్పు వరకు కూడా వాటర్ తీసుకుని విస్కర్తో మొత్తం కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు ఇక్కడ నేను ఒక 4 బ్రెడ్ పీసులు తీసుకున్నాను. వాటిని అన్నిటిని కూడా ఆ పెరుగులో మునిగేటట్టు ఉంచుకుని ఒక 10 మినిట్స్ వరకు కూడా అది పీల్చుకునే వరకు పక్కన పెట్టుకోవాలన్నమాట. రెండు వైపులు తిరిగేసుకుంటూ కూడా అది బ్రెడ్ అనేది ఆ పెరుగులో నానే వరకు ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఇప్పుడు మనం నానబెట్టుకుని పెరుగునంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో ఒక 2 ఇంచుల వరకు కూడా అల్లం ముక్కలు, అలాగే 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ కూడా వేసుకుని వాటర్ అనేది కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఒక్కసారి పోసాను అనమాట. మీరు కొంచెం కొంచెం పోసుకుని కన్సిస్టెన్సీని బట్టి అది అలా బ్యాటర్ అనేది అలా ఉండాలి. అలా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో వేసుకుని దాంట్లో ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు, క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలు, స్వీట్ కార్న్, క్యారెట్ ఏ ఉంటే అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కూడా వేసుకుని విస్కర్తో మొత్తం కలుపుకోవాలన్నమాట. అలాగే ఈరోజు వాక్యము, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అప్పం ప్యాన్ ఉంటుంది కదా, అది దాంట్లో ఆయిల్ కానీ నెయ్యితో కానీ మొత్తం అప్లై చేసుకుని పక్కన కూడా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కూడా నెయ్యి అనేది కొద్దిగా అప్లై చేసుకోవాలన్నమాట. చేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో ఒక ఈనో ప్యాకెట్ వేసుకోవాలన్నమాట. వేసుకుని చక్కగా అది వేయగానే చక్కగా పొంగుతుంది. ఇప్పుడు దాన్ని ఆ తవలో అలాగే ఈ అప్పం ప్యాన్లో కూడా వేసుకుని కొంచెంసేపు మూత పెట్టేసి ఒక 3-4 మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు తిప్పుకుంటూ సెకండ్ టైం తిప్పినప్పుడు మూత పెట్టాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే పైన చక్కగా క్రిస్పీగా ఉంటుంది అనమాట. అలా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవటమే. అటు పక్కన అంటే ఈనో వేసినాక ఎక్కువసేపు ఉండకుండా వెంటనే వేసుకుంటే పొంగుతుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please, thanks for watching.